మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చేగుంట గ్రామవాసి స్టాలిన్ నర్సింలు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, రోగులకు, అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పళ్లు, బ్రెడ్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్టాలిన్ నర్సింహులతో పాటు చౌదరి శ్రీకాంత్, మేకల రవి, చాంద్ పాషా, జావేద్, రాజు, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పాల్గొని చిరంజీవి పుట్టినరోజును సంతోషంగా జరుపుకున్నారు.
తీసుకురా.
అరే పండ్లు రాజు, పండ్లు.
ఇక సారు.
ఐఫోన్ అయితే వస్తుంది.
మీరు ఇవ్వండి.
పంచేసేయండి మీరందరూ. చాక్లెట్స్
ఇచ్చేసారా వీళ్ళకి రెండు రెండు?
ఇక నాని.
ఇచ్చేసారు.
ఇలా ఖర్చు ఎవరిది? మన నరసింహులదేనా? మరి డొనేట్ స్పాన్సర్ ఎవరు?
మొత్తం ఆడదే.
నేనే.
నేను ఎవరేనా? అదే. అంకుల్కే thank you చెప్పండి అయితే. అంటే మీరేమనుకోకండి.
తీసుకోండి. వస్తున్నామా అందరం?
చెప్పండి, హ్యాపీ బర్త్డే.
చిరంజీవి రచన.
అదే ఏమని చెప్పాలా? చిరంజీవి అనాలా?
తీసుకోరా.
హీరో చిరంజీవి అనాలా?
అందరికి thanks, thanks చెప్పండి.
Thank you చెప్పండి.
ఆపే, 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 నిన్నేమంటే, నిన్నేమ ఆపేయి నన్ను. ఇది.
ఇదేరా. మేడం, మీరు కూడా ఇస్తే అయిపోతుంది కదా.
ఇయ్యండి, ఇయ్యండి మీరే. పర్లేదు. తెచ్చిన వాళ్ళు ఇయ్యండి.
చిన్నగా.
अरे भाई, इधर देख।
చాక్లెట్. ఓకే.
చిరంజీవి గారికి మా యొక్క పిహెచ్సి చేగుంట తరఫున మేము హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. దీనికి కాను ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రభా ప్రతి సంవత్సరము వస్తూ ఇక్కడికి వచ్చి మరి అనేక మందికి ఫ్రూట్స్, నాణ్యత కలిగినటువంటి మంచి వస్తువులను పంపిణీ చేయడంలో వీళ్ళు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వచ్చి ఇదే విధంగా మరి చిరంజీవి గారి బర్త్డేను ఉద్దేశించి అనేక మందికి ఇలా చేయడము చాలా సంతోషకరము. మేమందరము మా పిహెచ్సి తరఫున, మా సిబ్బంది తరఫున మేమందరం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. Once again 78th birthday wishes sir. మీకు మా హాస్పిటల్ నుంచి కంగ్రాచులేషన్స్ సార్.